హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు చక్కగా దొండకాయ ఫ్రై చేస్తున్నాను స్వాములకైతే. చక్కగా ఒక అర కేజీ దొండకాయలు తెచ్చి వెళ్ళారు స్వాములు. చక్కగా అర కేజీ దొండకాయ శుభ్రంగా నీట్గా కట్ చేసి చిన్న చిన్నగా ముక్కలుగా తరిగేసుకున్నాను. ఇదిగోండి, చక్కగా 10 పచ్చిమిరకాయలు అవి కూడా బుడ్డి బుడ్డి ముక్కలు కోస్తానండి. దానికి కావాల్సిన ఎండుమిరకాయలు కాసిన కరివేపాకు కాస్తానండి, కాసిన వేరుశనగ గింజలు, కొద్ది కొత్తిమీర తాలింపండి. ఎందుకంటే దాంట్లో ఉల్లిపాయ ఎల్లిపాయ గట్ట ఏమేం కదండి, కొంచెం కొత్తిమీర అయితే ఫ్లేవర్ ఉంటుంది అంటే అన్నారని చెప్పి లాంటి మాత అన్నారని చెప్పి ఈ విధంగా చక్కగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు చక్కగా అది గిన్నె దింపేసి దొండకాయ ఫ్రై స్టార్ట్ చేసుకుందామండి. 2 నిమిషాలు అయిపోద్ది.
ఆ బైండ్.
ఇది కూడా చక్కగా ఫస్ట్ కాస్త వేసిన కింద వేస్తానండి. అంటే సాల్ట్, ఉప్పు, సారీ ఎల్లిపాయలు ఉల్లిపాయలు వేయకూడదు కదండి, కొంచెం ఇష్టంగా తింటారన్న ఆలోచనతో ముందు కాస్త వేసిన కింద వేస్తానండి. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, తర్వాత కాసిన శనగపప్పు గింజలు, తర్వాత ఎండుమిరకాయలు, కరివేపాకు.
అమ్మా అమ్మా ఆ, ఆ, ఆ. ఇక్కడ ఆడ బిల్లు కొడుతున్నావు.
ఇదిగోండి కొత్తిమీర.
అమ్మా ఆ?
చక్కగా మొత్తంగా వేగిపోయాయండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసేసుకుందాం. చేయాలంటే కొంచెం పసుపు, కొద్ది కల్లుప్పు, సాల్ట్ ఎంగిల్ చేయకూడదండి, సరిపడేస్తే సరిపోతే వాళ్ళే సాల్ట్ కొంచెం కలిపేసుకుంటారండి. ఇప్పుడు దీన్ని మొత్తంగా కలిసినట్టు కలిపేసుకుందామండి.
ఆ, ఆ.
ఏం కాదు. ఇది కూడా చక్కగా ఈ విధంగా కలిపేసా కదండి. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు మొత్తం కలిసి ముక్కలలో పచ్చిదనం ఉంటుంది కదండి, వాటర్ కొద్దిగా బయటకు వచ్చి చక్కగా వేగిపోతాయండి. ఇది చక్కగా మగ్గిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కారం వేసుకొని దింపేసుకోవడమేనండి. నేనైతే చక్కగా దొండకాయ ఫ్రై ఈ విధంగా చేసుకుంటాను. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు లైక్ ఇచ్చండి.